నమస్కారం అధ్యక్ష.
సార్ చెప్పండి సార్ ముందు ప్లీజ్.
నమస్కారం అధ్యక్ష. సార్, ఇది సార్ రక్షిత మంచినీరు అనేది ఇది ప్రాథమిక హక్కు అధ్యక్ష. ఇది ప్రత్యేకించి గౌరవ సభ్యులు అందరూ ప్రస్తావించిన అంశాలు వారి వారి నియోజకవర్గాలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఇన్ టోటాలిటీ కావచ్చు. ఇది మనందరినీ బాధ్యత అధ్యక్ష. ఇది నేను గౌరవ సభ్యులందరికీ ముందుగా మాటిస్తున్నాను, జల్ జీవన్ మిషన్ నిధులు కానీ ఇప్పుడు దాకా ఎవ్వరు చేయనంతగా నేను పర్సనల్గా ఈ సభకి నేను హామీ ఇస్తాను అధ్యక్ష. దీన్ని చాలా ఒక స్టిపులేటెడ్ టైంలో గౌరవ సభ్యులందరూ అడుగుతా ఉన్నారు, దీనికి ఏమైనా టైం బౌండ్ రోడ్ మ్యాప్ ఏమైనా ఉందా అని మన అశోక్ రెడ్డి గారి దగ్గర నుంచి ఉంది ప్రశ్న. అలాగే జల్ జీవన్ మిషన్ మన ఉదయగిరిలో కూడా సమస్యలు ప్రస్తావించారు. అలాగే మనకి ఫిల్టరేషన్ ప్లాంట్స్ గురించి మన శ్రీకాకుళం సంబంధించి, అలాగే పుట్ట సుధాకర్ యాదవ్ గారు చెప్పింది జల్ జీవన్ మిషన్ ని పూర్తి స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా దీనికి కావాల్సిన అధ్యక్ష నిధులు ఉన్నాయి. దీనికి కావాల్సిందల్లా కమిటెడ్ లీడర్షిప్ అధ్యక్ష. పంచాయతీరాజ్ ముఖ్యంగా సంబంధించి మన ఆర్డబ్ల్యూఎస్లో కానీ చాలా బలమైన వ్యవస్థ ఇది. కాకపోతే దీన్ని మోటివేట్ చేసి ఇక అధికార యంత్రాంగం కూడా దీన్ని ఒక ఈ సభలో కూడా మన అధికార యంత్రాంగానికి కూడా చెప్ తెలియజేస్తాం అధ్యక్ష. ఇది మేమందరం అనుకుంటున్నాం అధ్యక్ష, అధికార యంత్రాంగం దీన్ని పూనుకొని ఇది ప్రాథమిక హక్కు కింద. ఇప్పుడు ఉద్దానం సమస్య కూడా గౌరవ సభ్యులు ప్రస్తావించారు అధ్యక్ష. ఆ రోజునప్పుడు కదిలించేసింది. ఆ రోజున కేవలం ఉద్దానం వరకే ఈ కిడ్నీ సమస్య ఉందనుకుంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకు పోయినా కానీ ప్రతి చోట, ఇంక్లూడింగ్ మన తిరువూరు కానీ మన కృష్ణా జిల్లాలో కానీ ఏ మూలకు, ప్రకాశం జిల్లా ఏ మూలకు పోయినా కానీ ఈ సర్ఫేస్ వాటర్ లేకపోవటం వల్ల, అన్ని గ్రౌండ్ వాటర్ తీసుకోవటం వల్ల కంటామినేషన్ వాటర్ ప్రజలు తాగి కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎక్కువైపోయారు అధ్యక్ష. ఇది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా కదిలి చేసే సమస్య ఇది. అలాగే ఈ రోజున సిఎస్ఆర్ తమరు చెప్పినట్టుగా సిఎస్ఆర్ ఈ ఫండ్స్ చాలా మంది ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు అధ్యక్ష. దీనికి కావాల్సింది మీరు చెప్పినట్టుగా మీరు చెప్పిన విధానం ఈ దీన్ని ప్రేరణ మీ ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని దీన్ని ఒక ఒకటి టైం బౌండ్ ప్రోగ్రామ్గా చేస్తాం అధ్యక్ష. అలాగే దీనికి ఒక ఇన్స్పైర్డ్ ఇన్స్పిరేషన్ ఇచ్చేలాగా ఒక స్టేట్ లెవెల్ ఒక కాల్ నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను అధ్యక్ష, మీరు చెప్పిన ఈ సూచన మేరకు. అలాగే అధ్యక్ష, వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వంతో మనందరికీ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర నాయకత్వం కూడా కోరుకుంటుంది ఏంటి అంటే జల్ జీవన్ మిషన్ ని ఆంధ్రప్రదేశ్ దీన్ని ఒక దేశానికి తలమానికంగా చేసి we can be can become a role model to the entire nation అనేది ప్రధానమంత్రి గారు కూడా కోరుకుంటుంది. ఆయన అంతిమ లక్ష్యం కూడా ఏంటంటే కేవలం రెండు గంటలు కాదు రావాల్సింది నీళ్లు, దాదాపు ఇరవై నాలుగు గంటలు రావాలి నీళ్లు అనేది ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అధ్యక్ష. దీన్ని ప్రత్యేకించి నేను గౌరవ సభ్యులకి ఒక నాకు అది ఎగ్జాక్ట్లీ ఒక స్టిపులేటెడ్ టైం, నేను ఇంతనే స్టిపులేటెడ్ టైం నేను వెంటనే మాట ఇవ్వలేకపోతాను అధ్యక్ష. బట్ ఈ ఉదయగిరి సంబంధించి కానీ అలాగే ఆర్ఓ ప్లాంట్స్ అడిగిన కొన్ని ప్రశ్నలు are planned at the level of ten litres per day sir. Jal Jeevan Mission aims at supply of clean and sustainable water at fifty five litres per capita per day. Jal Jeevan Jal Jeevan Mission has been extended till March twenty seven అధ్యక్ష. సో టైం బౌండ్ ప్రోగ్రామ్ అంటే జల్ జీవన్ మిషన్ ఇది ఇరవై ఏడు లోపు ఎక్స్పైర్ అయిపోయే లోపు మొత్తానికి సాధ్యమైనంత మేరకు ఈ నీటి పూర్తిగా రక్షిత మంచినీరు సరఫరా అయ్యేలాగా, అలాగే ఈ మనకి సంబంధించిన ఈ సేఫ్టీ మనకి ఉన్న రక్షిత మంచినీటి ఏమైతే ఉన్నాయి పథకాలు ఉన్నాయో వాటన్నిటిని సద్వినియోగం చేసుకుని ఇది సభ్యులకు భవిష్యత్తులో ఏమైనా సమస్య రాకుండా మటుకు ఉత్పన్నం అయ్యేలాగా మేము చర్యలు తీసుకుంటాం అధ్యక్ష. This is my commitment to to all the honourable members member speaker. ఇది నేను మనస్ఫూర్తిగా ఇది ప్రజలకు మనం ఏమి చేసినా చేయలేకపోయినా కానీ కనీసం ఒక తాగే నీళ్లు ఇవ్వాలనేది చాలా గట్టి సంకల్పంతో ఉన్నాను అధ్యక్ష.
స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత అయినా సరే.
డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్తున్నట్టుగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా మనం కొట్టుకున్నామంటే నిజంగా వ్యక్తిగతంగా తల నేను తలదించుకోవాల్సిన విషయం అధ్యక్ష. మొన్న ఈ మధ్యన కూడా మీరు కొంచెం సమయం తీసుకుని మొన్న ఈ మధ్యన కూడా నేను ఈ కడప వెళ్ళాను అధ్యక్ష. మన అన్నమయ్య జిల్లాకి వెళ్తే అన్నమయ్య జిల్లాలో రోడ్డు మీద వస్తా ఉంటే కరెక్ట్ ఒక పది పదిహేను అడుగుల దూరంలో కరెక్ట్ ఒక నాలుగు అడుగులు ఎత్తు దూరంలో చిన్న ఇది ఉంది, హ్యాబిటేషన్ ఉంది. కేవలం పది మంది పదిహేను కుటుంబాలు ఉన్నాయి. ఆ లేడీ ముఖ్యంగా పాపం దళిత మహిళ పెద్ద ఆవిడ, ఆవిడ వచ్చి అడిగింది మాకు ఏం లేదు కొంచెం నీళ్ళు ఇవ్వని. ఆవిడ పడుతుంటే నాకు కన్నీళ్ళు వచ్చేసింది. నిజంగా కూర్చోబెట్టి అధికారుల మన ఆర్డబ్ల్యూఎస్ అందరిని అడిగితే చేస్తే సార్ అది కరెక్ట్గా ఒక తొమ్మిది రోజులు ఇవ్వగలిగాం అధ్యక్ష. ఒకటి వాటర్ సంబంధించి designing, there is an issue in designing sir. ఇన్నోవేటివ్గా ఆలోచించట్లేదు, టెక్నాలజీని వాడట్లేదు. అలాగే కాంట్రాక్టర్స్ కూడా పైప్స్ లే చేసినప్పుడు మొండిగా బండగా చేసేస్తున్నారు. దీనికి కొంత టెక్నాలజీని వాడాల్సిన అవసరం ఉంది. ఎక్కడ పడితే అలా గోతులు తవ్వేసేయటం, దానికి ఒక సైంటిఫిక్గా ఒక పకడ్బందీగా వెళ్ళట్లేదు. ఇలాంటి చాలా కరెక్షన్స్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. అందుకని మీకు మీరు ఎంత బాధపడుతున్నారు మీ నియోజకవర్గాలకి, నేను దానికి ఎగ్జాక్ట్గా నేను నూటికి నూరు శాతం స్పందించి నేను వ్యక్తిగతంగా దీన్ని I will take it forward and I will make sure it will be fulfil commitment ఇస్తాను అధ్యక్ష.
Question number fifty seven, Palla Srinivasarao గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మేము విశాఖ డైరీ మీద
వాళ్ళు అడిగిన దానికి ఆన్సర్ చెప్తారు కదా సార్, ఒక ప్రొసీజర్.
ఏ ప్రశ్నకు సమాధానం అవునండి, బి ప్రశ్నకు సమాధానం లేదండి, ఎలాంటి కంప్లైంట్స్ రాలేదు అధ్యక్ష. డి ప్రశ్న ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
ఓకే శ్రీనివాస్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ప్రశ్న మా విశాఖపట్నంలో ఉన్నటువంటి విశాఖ డైరీకి సంబంధించి వేసినటువంటి ప్రశ్న అధ్యక్ష. ఈ ప్రశ్నలో మేము అడిగింది ఏంటంటే, ఈ విశాఖ డైరీకి కార్పొరేట్ కంపెనీ సొసైటీస్ యాక్ట్ నుంచి కార్పొరేట్ కంపెనీగా మార్చారా అని. దానికి మంత్రివర్యులు అవునన్నారు సార్. రెండోది మేము అడుగుతా అంటే అధ్యక్ష, నాకు కొంచెం సమయం ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అర్థిస్తున్నా అధ్యక్ష. ఇది ఎందుకంటే సుమారు రెండున్నర లక్షలు పాడి రైతులకు సంబంధించింది, ఉత్తరాంధ్రకు సంబంధించింది అధ్యక్ష. అలాగే ఇది ఇందులో డైరెక్టర్స్ ఎవరైనా సరే, లేకపోతే కంపెనీలో ఉన్నటువంటి చైర్మన్ ఇన్హెరిటెన్స్ గా అంటే వారసత్వంగా మళ్ళీ చైర్మన్ అవ్వచ్చా, అదొక ప్రశ్నకి కాదన్నారు. కాకపోతే అక్కడ వాళ్ళు చైర్మన్ ఒక సన్నే ఈరోజు మా చనిపోయినటువంటి చైర్మన్ ఒక కుటుంబ సభ్యులే ఈరోజు చైర్మన్ కింద ఉన్నారు. మూడోది, ఇక్కడ ఏమైనా కరప్షన్ జరిగిందా, ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయా అంటే దానికి ఎటువంటిది కరప్షన్ జరగలేదని చెప్తున్నారు అధ్యక్ష. దాంట్లో చాలా పెద్ద స్థాయిలో కుంభకోణం జరిగింది అధ్యక్ష. దీని మీద చాలా ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉందనేది మా ఉద్దేశం అధ్యక్ష. అలాగే ఎవరు దీనికి బాధ్యులంటే దాని ఉత్పన్నం కాదని చెప్తారు అధ్యక్ష. అయితే దీని మీద ఈ సభకు మీ ద్వారా ఈ సభ దృష్టికి తేవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష.
ప్రశ్న ఏకి అవునండి. ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకం కింద ఆరు జిల్లాల్లో ఒక హబ్ మరియు స్పోక్ విధానంలో ప్లాంట్లను నెలకొల్పడం జరిగింది. వీటిలో ఐదు జిల్లాల్లో అంటే శ్రీకాకుళం, చిత్తూరు, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు, కర్నూలు మరియు నంద్యాల జిల్లాల్లో ఆర్ఓ ప్లాంట్లు పాక్షికంగా పనిచేస్తున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లాలో మాత్రం పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయి. ప్రశ్న బికి జిల్లాల వారీగా ఆర్ఓ ప్లాంట్ల వివరాలు ఈ కింద విధంగా ఉన్నాయి. ఐదు జిల్లాలు అంటే శ్రీకాకుళం, చిత్తూరు, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు, కర్నూలు మరియు నంద్యాల జిల్లాల్లో ఫార్టీ ఫైవ్ నలభై ఐదు మదర్ ప్లాంట్లను నెలకొల్పడం జరిగింది. వీటిలో ఇరవై ఐదు మదర్ ప్లాంట్లు పనిచేసే స్థితిలో ఉన్నాయి మరియు ఇరవై నిర్వీర్యమైపోయాయి. పై జిల్లాల్లో ఎనిమిది వందల డెబ్బై డెబ్బై ఎనిమిది రిమోట్ డిస్పెన్సింగ్ యూనిట్లు నెలకొల్పడమైనది. వీటిలో రెండు వందల పదిహేను రిమోట్ డిస్పెన్సింగ్ యూనిట్లు పనిచేసే స్థితిలో ఉన్నాయి మరియు ఆరు వందల అరవై మూడు నిర్ నిర్వీర్యమైపోయాయి. ప్రశ్న సికి నిర్వీర్యమైపోయిన ప్లాంట్లను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మూడు జిల్లాలు అంటే చిత్తూరు, ఏపీఎస్ఆర్ నెల్లూరు, కర్నూలు నుండి పై ప్లాంట్ల పునరుద్ధరణకు అంచనాలు అందాయి. మరియు మిగిలిన రెండు జిల్లాలు అంటే శ్రీకాకుళం మరియు నంద్యాల పునరుద్ధరణకు అంచనాలు తయారవుతున్నాయి. ప్రతిపాదనలు పరిశీలించి నిర్వీర్యమైపోయిన అన్ని ప్లాంట్లని పునరుద్ధరించేందుకు తగిన చర్యలు తీసుకోవడం.
Sir
sir sir
sir six members మా సిగ్నేచర్స్ ఉన్నాయి. మీరు వాళ్ళందరూ మాట్లాడిన తర్వాత ఒకేసారి సమాధానం చెప్తేవాడిని, ఈచ్ వన్ డైరీ కాకుండా.
సరే సార్.